కావ్య రాజ్ కోసం భోజనం తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. అప్పుడే అక్కడ ఉన్న కానిస్టేబుల్, మేడం మీరెందుకు తీసుకొచ్చారు, మేము తెప్పించి పెట్టేవాళ్ళం కదా అని అంటే, లేదండి ఆయనకి బయట తినే అలవాట్లేదు, అందుకే తీసుకొచ్చాను, ప్లీజ్ భోజనం పెట్టడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడిగితే సరే అని చెప్పి ఇక సెల్ ఓపెన్ చేస్తుంది. అప్పుడే కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి భోజనం అయితే పెడుతుంటే, నాకు వద్దు కళావతి, నాకు అసలు ఏం తినాలని లేదు, ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే నాకేం అర్థం కావట్లేదని రాజ్ అంటే, ప్లీజ్ అండి మీరు అనుకుంటున్నట్టు ఏమీ జరగదు, మీరు ఎలా అయితే పోలీస్ స్టేషన్కి వచ్చారో అలానే బయటికి మళ్ళీ వస్తారు నిర్దోషిగా, అందులో సందేహమే లేదు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, ముందు భోజనం చేయండి అని చెప్పి రాజ్కి నచ్చ చెప్పి ఇక కావ్య అన్నం అయితే తినిపిస్తుంది రాజ్కి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ కోర్టులో అయితే రాజ్ని మళ్ళీ సబ్మిట్ చేస్తారు. అప్పుడే అనామిక తరపు లాయర్ ముద్దాయి సామంత్ గారిని చంపడానికి ఉపయోగించిన ఆయుధాన్ని సేకరించడం జరిగింది, పోస్ట్ మార్టం చేస్తే ఇవన్నీ దొరికాయి, అలాగే ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి కూడా కొన్ని ఆధారాలు దొరికాయని చూపిస్తే అప్పుడే జడ్జి గారు అవన్నీ పరిశీలించి ఈ ఫింగర్ ప్రింట్స్ కూడా రాజ్ ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అయ్యాయి అని చెప్తే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అలానే అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. Thanks for watching.